అందరికీ నమస్కారం. లెర్నింగ్ అబౌట్ నేచర్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం శంతన మహారాజు యొక్క భార్య, కురురాజ్య మహారాణి మరియు రాజమాత అయిన సత్యవతీదేవి యొక్క వింత జన్మ గురించి తెలుసుకుంటున్నాం. పూర్వం చాలా కాలం క్రితం మత్స్యకన్యలు ఉండేవారు. మత్స్యకన్యలు అంటే మొహం అమ్మాయి, కింది భాగం చేపగా ఉండేవారు మాత్రమే కాదు, ఒక దివ్యమైన చేపలు. ఆ చేపకి మనిషిగా మారగలిగే శక్తి ఉండేది. దాన్నే కామరూప శక్తి అని కూడా అంటారు. పూర్వం పురాతన వానర జాతి ఉండేది. వారికి కూడా ఇలాంటి కామరూప శక్తి ఉండేది. రాను రాను ఈ జాతులన్నీ అంతరించిపోయాయి. ఇప్పుడు అంతరించిపోయిన పురాతన వానర జాతి మరియు మత్స్యకన్యలు వాటి యొక్క కళేబరాలు ఇప్పుడు త్రవ్వకాల్లో బయటపడుతున్నాయి. మహాభారతంలో అస్థిక పర్వంలో ఒకరోజు ఉపచార అనే రాజు, అతని భార్య గిరిక ఉండేవారు. తనకు సంతానం కావాలి అని రాజును అడుగుతుంది. సంతానం కోసం వాళ్ళు సంభోగించే సమయంలో వేటకు వెళ్ళమని పెద్దవాళ్ళ నుండి పిలుపు వస్తుంది. అప్పుడు ఆ అడవిలో రాజు గిరిక గురించి ఆలోచిస్తూ అతను తన భార్య గిరికతో కలిసే సమయంలో బయటికి వచ్చాడు కాబట్టి తన యొక్క సంతాన శక్తిని ఒక పక్షితో గిరికకు పంపాలి అనుకుంటాడు. అంటే అప్పటి ఫర్టిలైజేషన్ పద్ధతి వేరేగా ఉండేది. అది వచ్చే వీడియోల్లో చెప్పుకుందాం. కానీ సత్యవతిది మాత్రం ఒక వింత జన్మ. మహాభారతంలో కుండలో ఫర్టిలైజేషన్ అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ అనే ఈ అంశం చాలా చోట్ల కనిపిస్తుంది. మహాభారతంలో సంభోగంతో సంబంధం లేకుండానే చాలామంది పిల్లలు పుట్టినట్లు చాలా అంశాలు ఉన్నాయి. కానీ సత్యవతి మాత్రం అలా పుట్టలేదు. ఉపచార రాజు తన సంతాన శక్తిని వృధా కాకుండా ఉండడానికి అతను ఆ పదార్థాన్ని ఒక ఆకుపై సేకరించి దానిని గిరికకు తీసుకువెళ్ళడానికి సమీపంలో ఉన్న ఒక పక్షికి ఇస్తాడు. ఆ పక్షి రాజభవనం వైపు ఎగురుతూ ఉండగా దాని ముక్కులో మాంసం ముక్క ఉందేమో అని మరొక పక్షి భావించి దానిపై దాడి చేస్తుంది. ఈ యుద్ధంలో ఆ పక్షి ముక్కు నుండి ఆ పదార్థం యమునా నదిలోకి పడిపోతుంది. అక్కడ ఒక దివ్యమైన చేప అంటే మత్స్యకన్య దాన్ని మింగేస్తుంది. ఆ చేప అద్రిక అనే అప్సరసగా మారుతుంది. ఆమె శాపవశాత్తు చేపలాగా మారుతుంది. ఆ శాపం నుండి ఆమెకి విముక్తి కావాలంటే ఆమె మత్స్యకన్యగా ఉన్న ఆద్రిక మానవ రూపంలో ఉన్న పిల్లలకు జన్మనివ్వాలి. అది చివరికి ఇలా జరుగుతుంది. ఆ అద్రికకు పుట్టిన కవలలు అబ్బాయి మత్స్య మరియు అమ్మాయే సత్యవతి. ఉపచార రాజు ఆ మత్స్యను స్వీకరించి అతన్ని రాజుగా చేస్తాడు. కానీ సత్యవతి చేప కడుపు నుండి పుట్టి మత్స్యకారుల రాజ్యంలో పెరుగుతుంది. సత్యవతి యొక్క సమస్య ఏమిటంటే ఆమె శరీరానికి ఎప్పుడూ చేపల వాసన వచ్చేది. సత్యవతి పెద్దయ్యాక చాలా అందంగా తయారవుతుంది. అప్పుడు పరాశర మహర్షి ఆమెకు మంత్రశక్తితో సంతానాన్ని ప్రసాదిస్తాడు. ఆ బిడ్డ వెంటనే పెరిగి పెద్దవాడైపోతాడు. అతనే శ్రీకృష్ణ ద్వైపాయనుడు, మహాభారతం రచించిన వ్యాస మహర్షి. పరాశరుడు సత్యవతికి ఒక వరం కూడా ఇస్తాడు. దీని ద్వారా ఆమె చేపల వాసన కిలోమీటర్లు వ్యాపించే సుగంధభరితమైన వాసనలాగా మారిపోతుంది. అందుకే ఆమెను మత్స్యగంధి అని పిలిచేవారు. సత్యవతికి పరాశరుడు ఇచ్చిన వరం చివరికి హస్తినాపుర రాజు మరియు కౌరవులు పాండవులకు ముత్తాత అయిన శంతనుణ్ణి ఆకర్షిస్తుంది. ఇప్పుడు కూడా కొన్ని రకాల ప్రయోగాలు కొన్ని దేశాలలో చేపల మీద జరుగుతున్నాయి. అవి విజయవంతమైనట్లు కూడా చెప్తున్నారు. కానీ పురాతన కాలంలో 5000 సంవత్సరాలకు ముందే మన భారతదేశంలో చేప నుండి సరాసరి మానవులే పుట్టినట్టు సత్యవతి జన్మ చెప్తుంది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు మొదటి అవతారమైన మత్స్య అవతారం చాలా గొప్పది. శ్రీ మహావిష్ణువు ప్రళయం వస్తుందని చేప రూపంలో సత్యవ్రతునికి చెప్తాడు. అతను చెప్పినట్లే ప్రళయం వస్తుంది. ఆ ప్రళయం నుండి ఆ చేప రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువే రక్షిస్తాడు. ఈ కాలంలో కూడా ఇంచుమించు ఇలాంటిదే జరిగింది. జపాన్లో భూకంపం వచ్చే 20 రోజుల ముందు జపాన్లో కొన్ని లక్షల చేపలన్నీ చచ్చిపోయి బీచ్లోకి కొట్టుకొని వచ్చాయి. అది అపశకునం అని అందరూ చెప్పినట్లే జరిగి జనవరి 1, 2024న పెద్ద భూకంపమే వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లెర్నింగ్ అబౌట్ నేచర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.